మిధున మిథునాకి అయితే ఒక అతను చాలా అపారంగా ప్రేమించి తన ఫోటో అయితే ఆరాధిస్తూ ఉంటాడు. ఇక మిథునాని కిడ్నాప్ చేసి అదే గదిలో బంధిస్తూ ఉంటాడు. ఇక దేవ అయితే మిధున గురించి ఆలోచిస్తూ అసలు మిధున నిన్ను ఎవరు కిడ్నాప్ చేశారు, నువ్వు ఏ పరిస్థితిలో ఉంటావో అని తలుసుకుంటేనే భయమేస్తుంది, ఆ భయంలో కునుకనేది పట్టడం లేదు అని చెప్పేసి అంటూ అనుకుంటూ ఉంటాడు. ఇక మిధున అయితే అలా స్పృహ కోల్పోయి అలా పడుకొని ఉంటుంది అతను బంధించిన గదిలో. అలా గదిలో బంధించి ఉంటే ఇక దేవ అయితే అసలు నిన్ను ఎవరు కిడ్నాప్ చేసి ఉంటారు, ఎస్ఐ అనుకున్నాను తను కూడా కాదు, ఎవరు అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. ఎవరు అసలు మిథునాని కిడ్నాప్ చేయాల్సినంత అవసరం ఎవరికి ఉంది, అసలు మిథునాకి ఎవరైనా శత్రువులు ఉన్నారా అనేది ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మిధున అయితే స్పృహ కోల్పోయి అదే గదిలో ఉంటుంది. ఇక అతనైతే అక్కడి నుంచి మిధున గదికైతే వస్తూ ఉంటాడు. ఇక దేవ దేవ అయితే మిధున గురించి బాగా ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఆలోచించి అసలు దేవ మిధున ఎక్కడున్నావు, నువ్వు కనిపించకపోవడంతో నాకు తెలుస్తుంది నీ విలువేంటో, నాకు అసలు నువ్వు ఎక్కడున్నావో తెలియాలి, ఎక్కడున్నావు మిధున అని గట్టిగా అంటూ ఉంటాడు. అలా గట్టిగా దేవ మిధున ఎక్కడా అని చెప్పేసి దేవ గట్టిగా అయితే అరుస్తూ ఉంటాడు, మిధున మిధున ఎక్కడా అని. అలా అరిచేసరికి మిథునకైతే ఒక్కసారిగా తన్ని లేప్ దేవా వచ్చి లేపినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. ఎక్కడుందో ఏం చేస్తుందో అని అయితే కంగారు పడుతూ ఉంటాడు దేవా. ఇక దేవ అలా గట్టిగా అరిచేసరికి మిధున దగ్గరకు వచ్చి లేపినట్లుగా అనిపించేసరికి మిధున అయితే లేచి చూస్తూ ఉంటుంది. దేవా వచ్చాడా అని అయితే చూస్తూ ఉంటుంది. ఇక దే మిధున కోసం అయితే దేవ ఆలోచిస్తూ చాలా కంగారు పడుతూ ఉంటాడు.